Rangareddy జిల్లా శంషాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. నడుచుకుంటూ వెళ్తున్న వ్యక్తిని కారు ఢీకొట్టింది. దీంతో ఆ వ్యక్తి తల కారు అద్దంలో ఇరుక్కుపోయింది. ప్రమాదంలో కారు వెనకాల సీట్లో మృతుడి తల తెగపడింది. మృతుడు శంషాబాద్ వాసిగా గుర్తించారు. కారు మితిమీరిన వేగంతో ఢీకొట్టడంతోనే ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తుంది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని కేసు నమోదు చేశారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా మార్చురీకి తరలించారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. నడుచుకుంటూ వెళ్తున్న వ్యక్తిని కారు ఢీకొట్టింది. దీంతో ఆ వ్యక్తి తల కారు అద్దంలో ఇరుక్కుపోయింది. ప్రమాదంలో కారు వెనుకల సీట్లో మృతుడి తల తెగబడింది. మృతుడు శంషాబాద్ వాసిగా గుర్తించారు. కారు మితిమీరిన వేగంతోనే ఢీకొట్టడంతో ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తుంది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని కేసు నమోదు చేశారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా మార్చురీకి తరలించారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
ఓఆర్ఆర్పై శంషాబాద్ వద్ద కారు బీభత్సం సృష్టించింది. ఫోర్డ్ కారులో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. అతివేగంతో నడుచుకుంటూ వెళ్తున్నటువంటి వ్యక్తిని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నడుచుకుంటూ వెళ్తున్న వ్యక్తి కారు అద్దాల్లో ముందు డోర్ లో చిక్కుకుపోయాడు. ఆ గ్లాస్ లో ఈ క్రమంలో అతివేగంగా వెళ్ళడం కారణంగా తన తల తెగిపోయింది. ఈ ప్రమాదంలో ఆ వ్యక్తి అక్కడికక్కడే చనిపోయాడని చెప్పేసి చెప్పుకోవాలి. కారుని అక్కడే వదిలిపెట్టినటువంటి అందులో ఉన్నటువంటి వ్యక్తులు పరారయ్యారు. ఆ కారు నెంబర్ ఆధారంగా ఆ పోలీసులు వాళ్ళనైతే గుర్తించారు. ప్రస్తుతం ఆ చనిపోయినటువంటి వ్యక్తి డెడ్ బాడీని ఉస్మానియా మార్చురికి తరలించారు. అతన్ని తొండుపల్లిగా తెలుస్తుంది. అతివేగమే ఈ ప్రమాదానికి కారణమని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రమాదంలో అసలు వాళ్ళు డ్రైవర్ మద్యం మత్తులో ఉన్నాడా లేకపోతే ఎలా అనేది కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ఆ కారు ఎవరి పేరు మీద ఉంది ఏంటి అనే కోణంలో పోలీసులు తెలుసుకొని వాళ్ళని అదుపులోకి తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అసలు నడుచుకుంటా వ్యక్తి వెళ్తున్నటువంటి వ్యక్తిని వాళ్ళు కారు ఢీకొట్టి ఆ ఢీకొనడంతో ఒక్కసారిగా ఆ నడుచుకుంటున్న పోతున్నటువంటి వ్యక్తి ఆ కారులో వేసుకపోవడం, వాళ్ళు అయినప్పటికీ కారును ఆపకుండా అదే వేగంతో ముందుకు వెళ్ళిన కారణంగానే ఈ ప్రమాదం అతను అక్కడికక్కడే చనిపోయినట్టుగా కూడా పోలీసులు చెప్తున్నారు. ఆ కారులో ఉన్నటువంటి వాళ్ళని గుర్తించే పనిలో ఉన్నారు. వాళ్ళపై కేసు నమోదు చేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి కూడా ఆ మృతుడు తొండుపల్లి వాసిగా చెప్తున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా సమాచారం ఇచ్చారు వాళ్ళకి.
Right Sunil, thank you.